హలో అండి, నమస్తే. Welcome back to B R J world. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. మన ప్రీవియస్ వీడియోస్ చూడండి, మంచి ఫుడ్ వీడియోస్ అయితే ఉన్నాయి. ఇక ముందు ముందర కూడా మంచి ఫుడ్ వీడియోస్ అయితే పెడతాను. ఒకసారి ఛానల్ని చెక్అవుట్ చేయండి. వీడియోస్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేసుకోనండి. ఈరోజైతే మనం మంచిగా టమాటో చారుని అయితే చేసేసుకుందాం. చాలా బాగుంటాయి. ఇంకా సింపుల్గా చేసుకోవచ్చు. నాన్ వెజ్ వండుకున్నప్పుడు ఇలా సైడ్ డిష్గా ఈ tomato Charu చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. వేడి వేడి అన్నంలో కొంచెం అన్నము ఎక్కువ చారు వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. ఈ చారు మరుసటి రోజు వరకు కూడా పెట్టుకొని తిన్నామనుకోండి, నెక్స్ట్ లెవెల్లో ఉంటుందన్నమాట రుచి అనేది. ఇక ఈ చారు కోసము మంచిగా మాగిన టమోటాలను తీసుకోవాలా. ఇవి శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకొని ఇందులోకి కొద్దిగా చింతపండు తీసుకోవాలన్నమాట. దాన్ని కూడా కడిగేసుకొని ఇందులో వేసుకొని కొద్దిసేపు నానబెట్టుకోవాలన్నమాట. అంటే చింతపండు కొంచెం నానితే బాగుంటుంది. అండ్ మనం చేత్తో స్మాష్ చేసుకొని ఈ చారుని అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా అయితే మనం టమోటాలని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాము. ఈ చారుని మనము టమోటాలని చేత్తోనే స్మాష్ చేసి, అంటే మొత్తం నలిపేసుకొని మెత్తగా చేసేసుకొని చారు చేసుకున్నాం అనుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. కాదని మిక్సీ పట్టి చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ లెవెల్ కొంచెం తగ్గుతుంది. కాబట్టి మీరు ఓపిక తెచ్చుకొని మొత్తం టమోటాలను, బాగా పండిన టమోటాలను తీసుకొని ఇలా చేతోటి స్మాష్ చేసేసుకొని మనం చారునైతే చేసేసుకుందాం. లేదండి మాకు చేయి నొప్పి పుడుతుంది అంటే మాత్రం ఒక చిన్న టిప్ చెప్తాను. ఫస్ట్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత టమోటాలని మిక్సీ జార్లో వేసి కొద్దిగా హాఫ్ స్మాష్ అయ్యేంత వరకు మిక్సీ చేసుకొని తర్వాత మనం చేతోటి మిగిలినదంతా నలిపేసుకున్నాం అనుకోండి, చారు చాలానే చాలా బాగుంటుంది. ఈ విధంగానైనా చేసుకోనండి. ఇక మొత్తం చేతోనే స్మాష్ చేసి వేసుకుంటే మాత్రం చారు అనేది చాలా బాగుంటుంది. ఇక నేనైతే చక్కగా టమోటాలను అన్నిటినీ స్మాష్ చేసేసి చక్కగా నలిపేసి తగినన్ని వాటర్ని అయితే వేసాను. మనకి పులుపు సరిపడన్ని వాటర్ మా వాటర్ మాత్రమే వేయాలా, కాదని ఎక్కువ వేసుకుంటే అంత బాగోదు, చారు చప్పగా ఉంటుంది. ఇక మొత్తం ఇందులో ఉన్న తొక్క అంతా తీసేయాల. అంటే చిన్న చిన్న పలుకులున్నా పర్వాలేదు, ఎక్కువ దెబ్బలుగా ఉంటాయి కదా, ఆ తొక్కంతా తీసేసి మనం పక్కన పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత ఈ చారును కావలసిన ఇంగ్రీడియంట్స్ వేసి మనం పక్కన పెట్టేసుకుందాం. ఇక్కడ నేనైతే మాకు తగినంత కారం అయితే వేసుకున్నాను, మీకు తగినంత మీరు వేసుకోనండి. తర్వాత పసుపు వేసాను, అలాగే కొబ్బరి పౌడర్ వేసాను, తర్వాత సాల్ట్ అనేది తగినంత వేసుకున్నాను. ఇక చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసాను, అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసాను అనమాట.
ఇవన్నీ కూడా చక్కగా కలిపేసి పక్కన పెట్టుకుందాము. ఇంకా మనం తాలింపు వేసుకుందాం ఈ చారును. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే స్టవ్ వెలిగించి బౌల్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మినపప్పు, ఆవాల, జీలకర్ర వేసేసి అవి చిటపటలాడిన తర్వాత నిలువుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ వేసుకొని ఇవి కాస్త బ్రౌన్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఈ చారుకు సరిపడంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని అది పచ్చివాసన పోయేంత వరకు వేపుకున్న తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలా, తర్వాత కరివేపాకు వేసుకోవాలా. ఇవి కూడా చక్కగా వేగనిచ్చిన తర్వాత మనం కొంచెం అంటే కొంచెం ఫ్లేవర్ కోసం మెంతులు అనేది వేసుకుందాము. మెంతులు కూడా చారుకి మంచి ఫ్లేవర్ ఇస్తుందండి, హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఇవన్నీ కూడా చక్కగా మనం వేంపుకోవాలన్నమాట. ఇలా వేంపుకున్న తర్వాత మనం కలిపి పక్కన పెట్టుకున్న టమోటా రసాన్ని ఇందులో వేసేసి, నేనైతే కరివేపాకు పచ్చిది కూడా కొంచెం వేసాను. ఇక ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని మనం ఒక టెన్ మినిట్స్ బాగా పొర్లనివ్వాలండి. టెన్ మినిట్స్ పొర్లిన తర్వాత చారు ఆల్మోస్ట్ మనకి ఉడికిపోయినట్లే అనిపిస్తుంది. ఇక్కడ మనకి ఉడికినట్లు ఎలా తెలుస్తుందంటే ఇందులో వేసిన ఉల్లిపాయ ముక్కలు ఉంటాయి కదా, అవి కాస్త మెత్తపడితే ఇంకా మనకి రెడీ అయిపోయినట్లే చారు అనేది. నేను టెన్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూసాను, చక్కగా నక్కి ఇంకా దగ్గర దగ్గరగా వచ్చేసాయండి, ఉడికిపోయినట్లే. ఇంకా చారు అనేది చాలా చాలా మంచి స్మెల్ కూడా వస్తుందండి ఇది ఉడికేటప్పుడు చారు అనేది. మా అమ్మ వాళ్ళైతే వారానికి రెండు మూడు సార్లు అయినా సరే ఈ చారు చేస్తుండ్రి మా చిన్నప్పుడు. అంత కమ్మగా ఉంటుందండి చారు. నిజం చెప్పాలంటే మా ఇంట్లో వాళ్ళే ఈ చారు చేసిన వెంటనే కొంచెం గ్లాస్లో వేసుకొని తాగేటోళ్ళు కూడా ఉన్నారు. అంత ఇష్టంగా చేసుకొని తింటామండి tomato Charu, అంత కమ్మగా ఉంటుందన్నమాట. ఇక నాకైతే ఇక్కడ tomato Charu ఆల్మోస్ట్ అయిపోయింది. ఇక లాస్ట్గా మనము ధనియా పౌడర్ వేసుకోవాలా. మంచిగా ధనియాలు వేంపి దాన్ని పౌడర్ చేసుకున్న పౌడర్ని అయితే వేసుకొని ఇంకా చారు మంచి ఫ్లేవర్ రావాలంటే కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఒక రెండే రెండు నిమిషాలు వదిలేసామనుకోండి, చారు ఇంకా రెడీ అయిపోయింది మనకి తినటానికి. ఇక నేను చెప్పిన విధంగా ఈ చారును చేసుకొని తినండి. చారు నచ్చితే మాత్రం, అలాగే వీడియోస్ నచ్చితే మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోనండి. మరొక మంచి ఫుడ్ వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు బాయ్ అండి మరి.